టీచర్ల ట్రాన్స్ఫర్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఉపాధ్యాయుల బదిలీలు పండగ వేళలో ఉండే అవకాశం ఉంది. దీనిలో ఇప్పటి నుంచి పావులు కలుపుతున్నారు ఉపాధ్యాయులు. మీకు దగ్గరగా వస్తే మ్యూచువల్ అండర్స్టాండింగ్తోని గ్రేటర్ సిటీస్ అయితే ఇరవై లక్షల వరకు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయితే పది నుంచి పదిహేను లక్షలు, మండల్ హెడ్ క్వార్టర్ అయితే ఏడు లక్షల వరకు చేతులు మారేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పటికే బేరసారాలు కుదురుతున్నాయి. ఒకవైపు త్రీ వన్ సెవెన్ జీవో, మరొక వైపు జోనల్ సిస్టమ్ ఏర్పడిన తర్వాత అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. దీనిలో భాగంగా డబ్బుల విషయం ఎంతవరకు వాస్తవంతో పోతున్నారు అనేటువంటి అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
Mulkala Kumar, T S U T F జిల్లా అధ్యక్షులు. అయితే గత ప్రభుత్వంలో మూడు వందల పదిహేడు అనేటువంటి జీవోను ఏకపక్షంగా ఒక అహేతుకమైనటువంటి జీవోను తీసుకువచ్చి ఇవాళ చాలామంది ఉపాధ్యాయులు ఆ నేటివిటీని కోల్పోయినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. దాదాపు ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులు స్థానికతను కోల్పోయి సొంత జిల్లాను కోల్పోయామనేటువంటి ఒక సెంటిమెంట్ తోటి వాళ్ళు బాధపడినటువంటి సందర్భాలను చూసినాం. అదేవిధంగా కొంతమంది చనిపోయినటువంటి సందర్భాలు, మనోవేదనకు గురై చనిపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడడం అనేటువంటిది జరిగింది. అయితే అలా స్థానికత కోల్పోయినటువంటి వారికి కొంత వెసులుబాటు కల్పించేటువంటి ఉద్దేశంగా ప్రభుత్వం అనేటువంటిది మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ మీద బదిలీలు చేపట్టడానికి ఒక అవకాశాన్ని ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే గతంలో మ్యూచువల్ బదిలీల సందర్భంలో ఆ కొంత సెంటిమెంట్ అనేటువంటిది ఎక్కువగా ఉండే, సొంత జిల్లాను కోల్పోయినాం అనేటువంటి ఆ బాధ అనేటువంటిది ఎక్కువగా ఉండే. అప్పుడు చాలా మంది కూడా ఆ సొంత జిల్లాకు రావడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేయడం అనేటువంటి జరిగింది. అప్పుడు పరస్పర బదిలీలు కూడా పెద్ద మొత్తంలో అప్లై చేసుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే ప్రస్తుతం కూడా మళ్ళీ ప్రభుత్వం అనేటువంటిది మరొక అవకాశాన్ని కల్పించినటువంటి సందర్భంలో మరి చాలా మంది కూడా అప్లై చేసుకోవడానికి ఆ వెళ్ళడానికి మరి వారి వారి యొక్క ప్రయత్నాలు అనేటువంటిది కొనసాగిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం.
ఇది మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ లో డబ్బుల దందా నడుస్తున్నది, కరెక్ట్? Yes or no?
అయితే డబ్బుల దందా నడుస్తున్నది అనేటువంటి విషయానికి వస్తే మరి ఇప్పటి వరకు అయితే మనం ఎక్కడ కూడా చూసినటువంటి సందర్భం అయితే కనిపించలేదు. చాలా వరకు కూడా వదంతులు అనేటువంటిది వస్తా ఉన్నాయి. పెద్ద మొత్తంలో డబ్బు చేతులు మారుతా ఉంది అనేటువంటి వదంతులను మనం విన్న సందర్భాలను మాత్రమే చూసినాం.
రైట్, మీరు.